హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ఇది వచ్చేసి సేద్యానికి అయితే నేను వచ్చాను, కానీ వచ్చేసి ఇక్కడ మల్లుకుండేకి అయితే ప్లేస్ లేదు. దానికోసం వచ్చేసి ఆయన ఒకటి సింపుల్ idea చెప్పాను. అన్న నేను రెండు ఆప్షన్స్ చెప్తా, అది నీ ఇష్టం, ఇష్టమైతే వినండి, లేకుంటే లేదని చెప్పాను. ఏంది చెప్పు అని చెప్పాడు. ఒకటి, మీరు ట్రాక్టర్తో సేద్యానికైతే సైడ్ మల్లుకుండే చాట చుట్టూ ఒకసారి అయితే దెబ్బతింటాయి, లేదంటే ఒకసారి ఏదో విధంగా కొడదాము, రెండోసారి వచ్చేసి మీరు కంపల్సరీ ఎద్దులతో కానీ లేదంటే కూలోళ్ళతో గడ్డి అయితే తీపించుకోండి అని చెప్పా. లేదు నాకు గిడిసాలు సేద్యం అయితే కంపల్సరీ పడాలి అన్నాడు. సరే అయితే చుట్టూ ఒకసారి అయితే రెండో రెండో సార్లు దెబ్బతింటుంది అని చెప్పా. అంటే ఫస్ట్ సాల్ అనేది కటవారు ఉంటుంది కాబట్టి అది ప్రాబ్లం లేదు, రెండో సార్లు దెబ్బతింటుంది అని చెప్పా. అతను వచ్చేసి సర్లే బాబు పోతే పోనీలే అన్నాడు. నేను మరసంగా చెట్టు బండి తగులుతా అంటే చెట్టు అంతా ఏర్ల కాడికి పడుతుందన్న, ఓ బెత్తెర పెట్టి కట్ చేయండి మళ్ళీ మోసలు వస్తాయని చెప్పా. ఓకే, అతనైతే అట్లా కట్ చేసినాడు. కానీ ఇది అయ్యిందైతే అయిపోయింది. ఇది ఏంటంటే మనకు ఇప్పుడు వచ్చిన ప్లాను. ఇప్పుడు మనము తోట ఎవరైతే ఫస్ట్గా అరటి మొక్కలు నాటుతున్నారో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ సాలు గునక మనకు వేస్ట్ కాకోకుండా చేసుకోవచ్చు. ఈ సాలు సాలు దావేసి పెట్టి మన వాళ్ళు ఏంటంటే ముందు ఏంటంటే ఈ వారి నుంచి ఆ వారికి మరసంగా దావేసి పెట్టండి నా బండి మల్లుకోవచ్చు అంటారు. బట్ ఆ విధంగా దావ గునక ఉన్నట్టు ఉంటుంది. కానీ మనకు అప్పుడేంటంటే ఒక సాలు అంటే రెండు వందల మొక్కలు పోతాయి, లెంత్ భూమి ఉండే వాళ్ళకు రెండు వందలు మూడు వందల మొక్కలు పోతాయి. అప్పుడు ఎందుకంటే ఫీల్ అవుతారు, ఏమో రెండు వందలు మూడు వందల మొక్కలు పోతే ఎట్లా బా చుట్టూ అని ఆలోచిస్తారు. కానీ ఒక్క మొక్క గునక తగ్గకోకుండానే మనం ప్లాన్ చేయొచ్చు. అదే విధంగా అంటే ఇప్పుడు ఇక్కడ మనకు మొద్దు ఉంది కదా, ఇది కొట్టేసినాం. ఈ చెట్టు ఏం చేస్తారంటే ఈ వారమ్మర్తి అయితే వారమ్మర్తి సాలు వల్ల అయితే ఎటువంటి ప్రాబ్లం రాదు. మీరు ఎద్దులు మల్లుకోవచ్చు, లేదా ట్రాక్టర్తో సేద్యం చేసుకోవచ్చు, అది మీ ఒపీనియను. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఏదైతే ఇప్పుడు మనం ఇప్పుడు నేను ఈ idea పరంగా చెప్తున్నా, మీ తోటలో మీరు ఆలోచించుకోండి. ఏదైతే ఇప్పుడు సాలు మేమైతే కొట్టేసినాం కదా, ఈ మొద్దు తీసుకొచ్చి ఈ చెట్టుకు ఈ చెట్టుకు సెంటర్లో నాటుకోవాలి. ఏదైతే కటవార ఇప్పుడు మనం ఐదు అడుగులకు కానీ ఆరు అడుగులకు కానీ చెట్టు ఉందో, చెట్టుకు చెట్టుకు మధ్యలో వచ్చేసి మనం ఏదైతే ఇప్పుడు మనం ఇక్కడ వద్దనుకుంటున్నామో ఆ చెట్టు తీసుకుపోయి అక్కడ నాటుకుంటే అదే విధంగా మనకు సెట్ అవుతుంది. ఈ గ్యాప్ గ్యాప్ అనేది అదే విధంగా ఉంటుంది. ట్రాక్టర్తో అయినా చేసుకోవచ్చు, ఎద్దలతో అయినా సేద్యం చేసుకోవచ్చు. కానీ ఇది నాటినాం కాబట్టి దీని అయితే ఏం డిస్టర్బ్ చేయలేము ఇప్పుడు, అది అట్లా జరిగిపోయింది. కాబట్టి ఎవరైనా ఇప్పుడు కొత్తగా నాటుకుంటే వాళ్ళు ఉంటే మొక్కలు వాళ్ళు వచ్చేసి ప్లాన్ చేసుకోండి. వాళ్ళు గుర్తులు వేసినప్పుడు అన్నీ ఒకటే విధంగా వేసుకోండి, డ్రిప్ ఒకటే విధంగా లాక్కోండి, దానివల్ల ప్రాబ్లం లే. నాటేటప్పుడు ఫస్ట్ సాలు కాకోకుండా రెండో సాలు ఇసి పెట్టమని చెప్పండి. రెండో సాలు మొత్తం అంతా ఇచ్చేసి నాటుకోకుండా ఇసి పెట్టేస్తే నువ్వు ఫస్ట్ కోలే సేద్యం చేసుకోవచ్చు, రెండో కోలే సేద్యం చేసుకోవచ్చు, మూడో కోలే కూడా సేద్యం చేసుకోవచ్చు. కొంతమంది రెండో కోలే మూడో కోలే ఏంటికి సేద్యం చేస్తారన్నా అంటారు. రెండో కోలే మూడో కోలే కనుక మనకు నీళ్లు వాటర్ పొయ్యి పొయ్యి భూమి అనేది హార్డ్ అయిపోయి ఉంటుంది.
భూమి మనం ఎల్లకాలం నీళ్ళు అయితే ఇడుస్తూనే ఉంటాం నీళ్ళకి, డైలీ డే బై డేనో డైలీనో మన వాతావరణాన్ని బట్టి నీళ్ళు అయితే ఇడుస్తూ ఉంటాం. పొయ్యి పొయ్యి భూమి అనేది హార్డ్ అయిపోతుంది, పాచి పట్టిపోయి ఉంటుంది, వేర్ డెవలప్మెంట్ స్లోగా అవుతుంది. బట్ దాంట్లో మనం ఒక్కరో కదిలిస్తే ఇంకా బ్రహ్మాండంగా వేర్ డెవలప్మెంట్ ఉంటుంది. దాంట్లో కొంచెం సొంత భూమి అయితే ఎరువులు గిరువులు వేసి కొంచెం పలటరో గిలరో కొట్టినామంటే, అంటే చెట్టుకు ఆనుకొని కాదు. ఇప్పుడు దీంట్లో ఆరు అడుగులు గ్యాప్ ఉంది. ఇప్పుడు సేమ్ ఇది చూడండి, ఈ పక్క అడుగు ఈ పక్క అడుగు డిస్టెన్స్ గ్యాప్ ఉంది. మీకు ఈ పక్క అడుగు గ్యాప్ వచ్చింది, ఈ పక్క అడుగు గ్యాప్ వచ్చింది. సెంటర్లో వచ్చేసి మనకు మూడున్నర అడుగు సేద్యం వచ్చింది. సేమ్ ఇదే విధంగా మనకు రెండో కోలలో ఏంటంటే మూడు అడుగులు పలుకు కానీ మూడు అడుగులు పల్టర్ కానీ వేసుకుంటే బ్రహ్మాండంగా సెంటర్లో రోటోవేటర్ అవుతుంది. మనం నీళ్ళు ఎంత ఇడిచినా కానీ భూమి అనేది తాగుతుంది అనమాట, వేస్టేజ్ కాకోకుండా ఉంటుంది, మన పంట కనుక బాగా వస్తుంది. ఈ విధంగా మనం సెట్ చేసుకుంటే ఎప్పుడైనా ఏ బండి అయినా మళ్ళుకోవచ్చు. ఇంకోటి అసలైంది ఏంటంటే ఎవరికైనా ఇట్లా చిన్న బండి ఉండి లేదా రెంట్కి పిలుచుకున్నా, మనం సతవలు పెట్టుకోవాలనుకున్నా, లేదంటే ఎరువులు వేసుకోవాలనుకున్నా కానీ ఎక్సలెంట్గా ఈ బండితోనే వేసుకోవచ్చు. ఇప్పట్లో మ్యాన్ పవర్ చిక్కడం అంటే వర్కర్ పని చేసే వాళ్ళు చిక్కడం చాలా కష్టంగా ఉంది. తెలుగులో చెప్తున్నా, ఏదో అయ్యే మతికి వస్తున్నాయి, ఓకేనా. పని చేసే వాళ్ళు కూలోళ్ళు కానీ చిక్కడం చాలా కష్టంగా ఉంది. అందులో బరువు పని చేసేవాళ్ళు ఇంకా బరువుగా ఉంది. అట్లాంటప్పుడు ఏంటంటే ఇట్లా మడక మీదనే ఇట్లా మడక మీదనే ఇంకా కొంచెం తొట్టి తెక్క తొట్టిలాగా దీన్నే తయారు చేసుకుంటే ఇంచుమించు వచ్చేసి మనకు ఈ బండి నూరు నుంచి నూట యాభై కేజీల వరకు మోస్తుంది. అంటే బండి లేయకోకుండా నూరు నుంచి నూట యాభై కేజీలు అంటే ఇంచుమించు మూడు మూటలు. మీరు సతవలు కూడా ఈ బండి మీద తీసుకొని ఈ గ్యాప్లో వెళ్ళిపోతుంది బండి. ఈ ఒక గ్యాప్లో బండి వెళ్ళిపోతే రెండు పక్కల సతవలు పెట్టుకుంటా వేసుకుంటా వెళ్ళిపోవచ్చు మీరు. ఒక మనిషితోనే సతవలు ఇప్పుడు డ్రిప్ అమ్మర్తి వేసేట్టున్నాయి, సాళ్ళలో గుంతలలో తీసి వేసేట్టున్నాయి, తర్వాత ఎరువు అందుకు చల్లుకుంటూ పోయేటి. అంటే ఎవరి అనుగుణంగా వాళ్ళైతే సతవలు వేసుకుంటూ వెళ్తున్నారు ఎరువులు అయితేమి. ఆ విధంగా మనకు ఇట్లా చిన్న వెహికల్ ఉండగలిగితే, లేదా మీరు రెంట్కు పిలుచుకున్నా కానీ అవర్స్ ప్రకారం కాబట్టి మనకి ఇబ్బంది లేదు. అన్నీ రెడీ చేసుకొని బండి పిలుచుకుంటే మనకు అమౌంట్ తగ్గుతుంది. అవర్స్కు పిలుచుకుంటే ఏంటంటే వాళ్ళు బండి ఇక్కడికి తెచ్చుకు నిలబెట్టుకున్నా కానీ నాకు డబ్బులు కట్టి అయినారనుకో మనకు అమౌంట్ వేస్ట్ అవుతుంది. బట్ అదేంటంటే అన్నీ రెడీ చేసుకొని సతవులు గితవులు అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటే మందులన్నీ బండి వస్తానే వాళ్ళు రీడింగ్ స్టార్ట్ చేసుకుంటారు, టైం అవ్వచ్చు. సరేనా, నాకు అవర్కి అమౌంట్ కట్టేయమంట కట్టుకుంటూ వెళ్తే అయిపోద్ది.